న్యాయానికి టైం లిమిట్ ఉంటుందా? అదో పెద్ద ప్రశ్న. ఈరోజు మనం ఒక నమ్మలేని కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒక భూమి ముక్క కోసం ఏకంగా 50 ఏళ్లపాటు సాగిన ఒక అసాధారణమైన పోరాటగాథ. ఒక విషయం ఊహించుకుందాం. ఎవరిదో సొంత భూమిలోంచే ప్రభుత్వం రోడ్డు వేసింది. అప్పుడు వాళ్ళు ఏమీ అనలేదు. కాని ఓ 40 ఏళ్ల తర్వాత వాళ్లకి నష్టపరిహారం కావాలనిపించింది. అడిగారు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు లేట్ చేసినట్లా, వాళ్ల హక్కుని కోల్పోయినట్లా? ఈ ప్రశ్న చుట్టూనే మన ఈ కథ మొత్తం తిరుగుతుందనమాట.
సరే, ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనమసలు కథలోకి వెళ్ళాలి. ఈ 50 ఏళ్ల ప్రయాణం ఎక్కడ మొదలైంది, ఎలా సాగిందో చూద్దాం పదండి.
ఈ టైం లైన్ చూస్తేనే మనకు షాక్ తగులుతుంది. చూడండి, 1972-73లో భూమి తీసుకుంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళిందెప్పుడో 2011లో. అంటే మధ్యలో దాదాపు 4 దశాబ్దాలు గడిచిపోయాయి. చివరికి 2022లో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఇది కేవలం ఒక కేసు కాదన్నమాట, న్యాయం కోసం ఏకంగా అర శతాబ్దం పాటు సాగిన ఒక పోరాటం.
అసలేం జరిగిందంటే, సుఖ్దత్ రాత్రా, భగత్రామ్ అనే ఇద్దరు వ్యక్తుల భూమిలోంచి గవర్నమెంట్ రోడ్డు వేసేసింది. ఇక్కడే అసలు ట్విస్టుంది. చట్టం ప్రకారం భూమిని సేకరించలేదు, వాళ్లకొక్క పైసా నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. పాపం వాళ్ళు ఇన్ని సంవత్సరాలు సైలెంట్గా ఉన్నారు. కాని వాళ్ల పక్కింటి వాళ్లకి కోర్టు ద్వారా డబ్బులందటం చూశాక అప్పుడు వాళ్లలో కదలిక వచ్చింది. మన హక్కుల కోసం మనం కూడా పోరాడాలి అని నిర్ణయించుకున్నారు.
మరి ఇంత క్లియర్గా అన్యాయం జరిగితే ప్రభుత్వం ఏమంది? తప్పు ఒప్పుకుందా? ఛాన్సే లేదు. వాళ్లు తమ చర్యను సమర్థించుకోవడానికి ఒక పవర్ఫుల్ లీగల్ పాయింట్ తీశారు. ప్రభుత్వం వాడిన ఆస్త్రం పేరే డిలే అండ్ లాచెస్. సింపుల్గా చెప్పాలంటే, ఈ రూల్ ప్రకారం ఒక హక్కును అడగడంలో ఎవరైనా మరీ ఎక్కువ ఆలస్యం చేస్తే వాళ్ళు ఆ హక్కును కోల్పోతారన్నమాట. ఇన్ని రోజులు ఏం చేశారు అని అడగడమే దీని సారాంశం.
ఇక్కడే అసలు వాదన మొదలైంది. ఒకవైపు ప్రభుత్వం, మీరు దాదాపు 40 ఏళ్లు ఆగిపోయారు, అప్పట్లో మాటలతో ఒప్పుకున్నారు కాబట్టే రోడ్డు వీసాం, ఇప్పుడు మీ క్లెయిమ్ చెల్లదు అని చెప్పింది. మరోవైపు భూ యజమానులు, మీరు మా భూమిని అన్యాయంగా లాక్కున్నారు, ఇది ఒకసారి జరిగిన తప్పు కాదు, ఇప్పటికీ మాకు అన్యాయం జరుగుతూనే ఉంది అని బలంగా వాదించారు.
కాని వాళ్ల పోరాటంలో ఒక పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రభుత్వవాదనతో ఏకీభవించింది. అవును, చాలా ఆలస్యమైపోయింది అని చెప్పి కేసును కొట్టేసింది. ఇది నిజంగా ఆ భూయజమానుల ఆశలపై నీళ్లు చల్లినట్లే అయింది. మరి వాళ్ల కథ ఇక్కడితో అయిపోయిందా?
లేనేలేదు. వాళ్ళు ఆశ వదలుకోలేదు. వాళ్ల పోరాటాన్ని దేశంలోనే అత్యున్నత న్యాయస్థానానికి తీసుకువెళ్లారు. చివరి అంకానికి తెరలేచింది.
హైకోర్టులో ఓడిపోయిన తర్వాత ఈ కేస్ ఫైనల్గా సుప్రీంకోర్టుకు చేరింది. ఇది వాళ్ల చివరి ఆశ, లాస్ట్ హోప్. ఇక్కడ్నుంచే కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంది.
ఇప్పుడు సుప్రీంకోర్టు ముందున్నది కేవలం ఒక భూమి గొడవ కాదు, అంతకంటే చాలా పెద్ద ప్రాథమికమైన ప్రశ్న. కేవలం టైం గడిచిపోయింది అనే ఒకే ఒక్క కారణంతో ఒకరి రాజ్యాంగ హక్కును తీసిపారేయొచ్చా? ఈ ప్రశ్నకు కోర్టిచ్చే జవాబుపైనే ఆ 50 ఏళ్ల పోరాట భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఇక కథ క్లైమాక్స్కు వచ్చేసింది. సుప్రీంకోర్టు ప్రభుత్వ వాదనను ఎలా చిత్తుచిత్తు చేసిందో చూద్దాం.
సుప్రీంకోర్టు తన తీర్పులో కొన్ని చారిత్రాత్మకమైన మాటలు చెప్పింది. ప్రభుత్వానికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఇలా అంది: ప్రభుత్వం ఆలస్యం అయిపోయింది అనే సాకు వెనుక దాక్కోలేదు, న్యాయం చేయడానికి కాలపరిమితి అనేది ఉండదు. అబ్బా, ఈ ఒక్క వాక్యం చాలు ఆ 50 ఏళ్ల నిరీక్షణకు, ఆ పోరాటానికి దొరికిన సమాధానం.
కోర్టు తన తీర్పుకు కారణాలు కూడా చాలా క్లియర్గా చెప్పింది. ప్రభుత్వం సీక్రెట్గా ఇష్టమొచ్చినట్టు ప్రవర్తించిందని చెప్పింది. భూయజమానులు ఒప్పుకున్నారని చెప్పడానికి ఒక్క ఆధారం కూడా ప్రభుత్వం చూపించలేకపోయిందని ఎత్తిచూపింది. బలవంతంగా భూమిని లాక్కోవడం రాజ్యాంగాన్ని, మానవ హక్కులను ఉల్లంఘించడమే అని తేల్చి చెప్పింది. అన్నింటికన్నా ముఖ్యంగా చట్టాన్ని ఫాలో అవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఎక్కువగా ఉంటుందని గట్టిగా గుర్తుచేసింది. సో సింపుల్గా చెప్పాలంటే, ఒక సంక్షేమ రాజ్యం ముందు తప్పు చేసి ఆ తర్వాత అయ్యో లేటైపోయిందే అని చెప్పి ప్రజల హక్కులను కాదనడానికి వీల్లేదని కోర్టు తేల్చేసింది. ఇదే ఈ తీర్పులోని అసలు సారాంశం. సరే, ఆ ఇద్దరు భూ యజమానులకైతే న్యాయం జరిగింది, బాగుంది. కాని ఈ ఒక్క తీర్పు ప్రభావం వాళ్లతోనే ఆగిపోదు. ఇది మనందరి హక్కులకు కూడా ఎందుకు చాలా ముఖ్యమైనదో ఇప్పుడు చూద్దాం.
కోర్టు కేవలం మాటలు చెప్పి ఊరుకోలేదు. చాలా క్లియర్గా ఆర్డర్స్ పాస్ చేసింది. ఆ భూమిని ప్రభుత్వం అఫీషియల్గా తీసుకున్నట్లే భావించాలని చెప్పింది. వాళ్ల పక్కింటి వాళ్లకి 2005లో ఎంత పరిహారమిచ్చారో దాని ఆధారంగా వడ్డీతో సహా మొత్తం డబ్బులు కట్టాలని ఆర్డర్ వేసింది. అంతేకాదు, వాళ్ల కోర్టు ఖర్చుల కోసం ఓ 50,000 రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పింది.
ఈ 50 ఏళ్ల సుదీర్ఘ పోరాటం మనకు ఇచ్చే పవర్ఫుల్ మెసేజ్ ఒక్కటే: మన రాజ్యాంగ హక్కులు టైం గడిచినంత మాత్రాన మాయమైపోవు. చట్టాన్ని తయారుచేసే ప్రభుత్వమే ఆ చట్టానికి అన్నింటికంటే ముందు జవాబుదారీగా ఉండాలి. ఇది మర్చిపోకూడదు.
ఈ కథ మొత్తం మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగుస్తుంది. ప్రభుత్వం చట్టాన్ని పాటించాలి, కరెక్టే. కాని వాళ్ళు అలా చేసేలా చూడాల్సిన ఫైనల్ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? మనలాంటి పౌరులదా, లేక మన న్యాయవ్యవస్థదా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.